ఫస్ట్ సాదిక్ గారు మీతో స్టార్ట్ చేద్దాం. బీఆర్ఎస్ అధినేత నేను కొడితే మామూలుగా ఉండదు అని మంచి అంటే ఇప్పుడు సోషల్ మీడియాలో మంచిగా ట్రెండింగ్ అవుతోంది. యాక్చువల్లీ సాదిక్ గారు, ఈ ట్రెండింగ్ అవ్వటానికి కూడా ఏంటి అంటే సోషల్ మీడియాలో కాంగ్రెస్ వాళ్ళు పెట్టిన పోలు ధైర్యంతోనే కేసీఆర్ గారు బయటకు వచ్చారనుకోవచ్చా మనం?
అవునమ్మా, ఖచ్చితంగా అమ్మా. ఎందుకంటే వాళ్ళు ఏం చేశారో కానీ వీళ్ళకు ఒక ఆయుధాన్ని మాత్రం ఇచ్చినట్టు అయిపోయింది. వాళ్ళ ఆయుధాన్ని ఇచ్చినప్పుడు ఏం జరిగిందంటే చాలా ముఖ్యంగా ఆ ఇప్పుడు వాళ్ళు ఆ విధంగా చేసిన తర్వాత ఆ రిజల్ట్ కూడా చాలా క్లియర్ గా అవుట్ చేశారు. సెవెంటీ పర్సెంటేజ్ ఏమో ఫామ్ హౌస్ వాళ్ళకి, వీళ్ళకి థర్టీ పర్సెంట్. అంటే వాళ్ళు మళ్ళీ సోషల్ మీడియా వాళ్ళే చేశారండి. అట్లాంటిది పెట్టకుండా ఉంటే బాగుండేదేమో, సరే పెట్టారు. That is different course of action. దాని గురించి మనం ఎక్కువగా చర్చ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎంతమంది పార్టిసిపేట్ అయ్యారు, ఎవరు పార్టిసిపేట్ అయ్యారు మనకు తెలియదు కాబట్టి అది పెద్ద ఆధారితం కాదు, దాన్ని నమ్మేటువంటి పరిస్థితి కూడా లేదు. అది అది దాన్ని బేస్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఒక ఫ్యాక్టర్ మాత్రం వాళ్ళకు దొరికిపోయింది. ఇక రెండో విషయం ఏంటంటే, ఇంకా చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే మనము కాంగ్రెస్ పార్టీ తప్పిదాలను కూడా ఇక్కడ గమనించాలి. కాంగ్రెస్ పార్టీ కూడా ఆ ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడంలో కాకుండా, హామీలను నెరవేర్చాలంటే ముఖ్యంగా ఫైనాన్షియల్ క్రైసిస్, ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండి ఉంటాయి. కానీ వారి ప్రవర్తన, వారి రాజ్య పరిపాలన తీరులో కూడా ఆ ఏమంత గత ప్రభుత్వమో లేకపోతే అంతకుముందు చేసిన ప్రభుత్వం కంటే ఏమంత తీసిపోలేదు. అంటే ఏమంత ప్రజలకి ఇంకా దగ్గరగా రాలేకపోయారు. అంటే ఇప్పుడు ఒక ఐదారు అంశాలు చెప్తాను. ఎందుకంటే మనం వాస్తవంగా చూడాలి, విశ్లేషణ చేస్తున్నప్పుడు రైతు భరోసా అంత లేట్ చేయాల్సిన అవసరం లేకుండా ఎప్పుడో పదివేల కోట్ల రూపాయలని కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చుకున్నారు. ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఏ వాళ్ళని కట్ చేద్దాం, వీళ్ళని కట్ చేద్దాం, వీళ్ళని కట్ చేద్దాం, వాళ్ళని కట్ చేద్దాం, అట్లా చేద్దాం, ఇట్లా చేద్దాం, ఇట్లా చేద్దామని ఆపి ఆపకుండా ఒక ప్రాసెస్ని కొనసాగించుకుంటూనే కట్ చేసే ప్రాసెస్ ఇంకోవైపు సరిగా అంటే ఇచ్చుకుంటూ, ఇప్పుడు నాకు ఆకలి అవుతుందమ్మా, నాకు కట్ చేసేది కట్ చేయి, ముందైతే ముందు నాకు ఇచ్చేది ఇచ్చుకుంటూ నాకు నెక్స్ట్ పూట కట్ చేయి, అట్లా కాదు కదా. అదొకటి. ఇక రెండో విషయం ఏమైంది, వీళ్ళకు ఒక అవకాశం, ప్రతిపక్షాలకు ఏం అవకాశం దొరికింది, మీరు చేసినటువంటి బ్యాలెన్స్ ఉన్నాయి కదా, అంటే గతంలో ఆ యాసంగికి ఇవ్వలేదు, ఇప్పుడు ఈ పంటకి ఇవ్వలేదు, మూడు పంటలు కలిపి ఇస్తే ఇంత అవుతుంది అని చెప్పి రుణమాఫీ ఎవరు అడిగింది? రుణమాఫీ చేయమని ఏదో ఛాలెంజింగ్కి తీసుకొని రుణమాఫీ రుణమాఫీ సరిగ్గా జరగలేదు అనేది కూడా ఒక పెద్ద అంశం. వీటి ఇవన్నీ కూడా జరుగుతున్నప్పుడు నాకు ఒకటి అనిపిస్తుందమ్మా, అంటే ముఖ్యంగా మనం అనాలిసిస్ చేసేది సరే రాజకీయాలు ఏవైనా పక్కకు పెట్టేసి లబ్ధిదారుల ఎంపికలో జరుగుతున్నటువంటి ప్రక్రియను కూడా మనము రసాభాస చేసుకున్నారు గ్రామ సభలలో.
గ్రామ సభలు పెట్టి రసాభాస చేస్తున్నారు. అంటే కాంగ్రెస్లో ఒక నిర్ణయం తీసుకుంటున్నప్పుడు ఆ నిర్ణయానికి సంబంధించి ఎలా జరగాలి, ఏం జరగాలి, ఏ విధంగా జరగాలి, ఏ విధంగా ప్రజల వద్దకు పోవాలి, ప్రజల్ని ఎట్లా ఒప్పించుకోవాలి, మేధావులు అప్పుడు ఉన్నటువంటి మేధావులందరినీ ఎవరైతే చేసిందో వాళ్ళందరినీ తీసి పక్క పెట్టి కొంతమంది డప్పు డోలు వాయించే వాళ్ళు వాళ్ళ ఎముకెంబడి ఉంటారు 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 కదా, వాళ్ళని తీసుకొచ్చి ఆ కమిషనర్ అని, ఆ విద్యాశాఖ కమిషనర్ అని, ఆ కమిషనర్ అని, ఈ కమిషనర్ అని, ఆ వ్యవసాయ కమిషన్ అని, ఎవరు అసలు వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే అర్థం కాకుండా ఉంది. ఈ పరిస్థితుల లోపల వాళ్ళు కూడా ఏం చేయలేరు కదమ్మా. వాళ్ళు కూడా ఏదో రికమెండేషన్స్ ఇస్తామంటారు కానీ అది కాదు. ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు ఆ, కోదండరామ్ గారే ఉన్నారు. కో- కోదండరామ్ కూడా చా- సార్ కూడా చాలా బదనాం అవుతుంది ఇప్పుడు. ఆయన కూడా ఏం చేయలేరు. అంటే నేను విషయం చెప్పదలుచుకున్నది ఏంటంటే పరిపాలనలో ఒక పట్టు రాలేదమ్మా కాంగ్రెస్. దాన్ని వాళ్ళు ఆ కా- పాలనలో కట్టు రాకపోవడాన్ని ఈయన ఏం చేసిండంటే కొడతాం, దెబ్బ కొడతాం, ఇక ఈయన ఈయన భాష ఈయనకు ఉంటది కాబట్టి ఈయన వైపు ఈయన పోతాడు. ప్రతిపక్షం మనం ఒకటి గు- గమనించాలన్నా, ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం మంచిగా ఉండాలి, నిర్మాణాత్మకంగా ఉండాలనే విషయం కూడా చాలా ముఖ్యమండి. ఇక్కడ కేసీఆర్ని కూడా మనము సమర్థించలేము. అటు కాంగ్రెస్ లో పట్టు రాలేదని చెప్పుకుంటూ ఇక్కడ కేసీఆర్ని సమర్థించలేము. నువ్వు అసెంబ్లీ, మీరు అసెంబ్లీకి పోతే ఏమవుతుంది? నేను వచ్చేది ఎప్పుడు చెప్తా.
అంటే అదే అదే సార్ సాదిక్ గారు అదే ప్రశ్నిస్తున్నారు. పద్నాలుగు నెలలుగా ఫామ్ హౌస్లో ఉండి నేను గంభీరంగా గమనిస్తున్నాను అంటే ఉమ్,
అదే అదే అంటే వీళ్ళ దగ్గర ఇప్పుడు ఇప్పుడు వీళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అది ఒకటే ఉంది కదమ్మా, వీళ్ళు కూడా మాట్లాడడానికి.
ఉమ్, ఉమ్,
ఆయన కూడా ఇప్పుడు నిర్మాణాత్మకంగా ప్రతిపక్షం ఉండాలి.
ఉమ్,
నువ్వు కొడతావా, దెబ్బ కొడతావా, దెబ్బ కొట్టవా, దెబ్బ కొడితే నీకు అంత ఆ, అది ఏమవుతుంది?
ఉమ్,
ప్రజలు కొట్టాలి, నువ్వు కొట్టుడేంది?
ఉమ్,
ప్రజలు కొడతారు దెబ్బ, నువ్వేంది కొట్టేది దెబ్బ?
ఉమ్, ఎగ్జాక్ట్లీ.
నీ ప- నీ- అది ప్రజలు కొడతారు. ప్రజలు నేను దెబ్బ కొడితే నేను అనే పదాన్ని ఇంకా మర్చిపోలేదమ్మా కేసీఆర్. నేను మర్చిపోవాలి, నేను అదే పదాన్ని మర్చిపోవాలి.
ఉమ్, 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 ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
కాంగ్రెస్ వాళ్ళు కూడా అమ్మా చాలా విచిత్రంగా చేస్తున్నారు. ఎట్లా విచిత్రంగా చేస్తున్నారు? ఒక ఐదు విషయాలు చెప్తానమ్మా, ఐదు టకటక విషయాలు చెప్తా. ఒకటి, గ్రామ సభలు రద్- రద్దాత సిద్ధాంతాలు చేసిండ్రు. ఒక పటుత్వము, ఒక సంకల్పము, ఒక మంచి బ్యూరోక్రాట్స్ని కూర్చోబెట్టి, మేధావులను కూర్చోబెట్టి ఒక పద్ధతి ప్రకారంగా గ్రామ గ్రామాల లోపల ఎవరెవరిని చేస్తాము, గ్రామాల లోపల ఎట్లా ఉంటది, గ్రామ సభలు ఎట్లా నిర్వహించాలి, గతంలో ఏం చేయకుండా టకా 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 గ్రామ సభలు అయిపోవాలి కాబట్టి అప్పుడు కులగణన టకా టకా అయిపోవాలి అయిపోవాలి మహారాష్ట్ర ఎలక్షన్స్.
ఉమ్, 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 ఉమ్,
అట్లా కాకుండా పాలనలో పట్టు బిగించాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీకి ఈ రోజు ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళను అంటే ఇప్పుడు ఒక ఐదు కమిటీలు వేసిందమ్మా.
ఉమ్,
ఐదు కమిటీలలో ఒక్కటి కూడా సోషల్ సోషల్ జస్టిస్ బ్యాలెన్సింగ్ లేదు.
ఓకే.
అంటే బీసీ కమిషన్ వేసినా, లేకపోతే వ్యవసాయ శాఖ కమిషన్ వేసినా, ఆ తర్వాత మిగతా కమిషన్స్ అన్ని వేసేటప్పుడు ఎక్కడ కూడా బ్యాలెన్సింగ్ కనిపించదు. అంటే ఇప్పుడు ముస్లింలు అందరూ ఒకవైపు అడుగుతున్నారు. నేను నేను చాలా సార్లు చూసినాను, ఒక్క ముస్లిం లేడు వ్యవసాయ శాఖ కమిషన్ల వ్యవసాయ శాఖల శాఖ కమిషన్ల ముస్లిం ముస్లిం పలికిరారా అంటే ముస్లింలు వ్యవసాయం చేయరా? తర్వాత అంటే నేను ఒక విషయం ఎట్లా ఇట్లా తప్పు జరుగుతుందో ముస్లింలని కాదు, ఇట్లాంటి చాలా తప్పులు చేస్తున్నారు వాళ్ళు, చాలా తప్పిదాలు చేస్తున్నారు. వాళ్ళకు పట్టు వస్తలేదు, ఆ పట్టు బిగించాలి. సంవత్సరమైనా పట్టు దొరకకపోవడం చాలా కష్టం. వాళ్ళకు ఆలోచన చాలా. ఇప్పుడు ధరణి కమిటీ అని వేసిందమ్మా, ధరణి కమిటీ భూభారతి తీసుకొచ్చి భూభారతి తీసుకొచ్చి ఇంకా నియమ నిబంధనలు ఇంకా డేట్ ఆఫ్ యాక్షన్ రాకముందే రైతు మహాసభలను పెట్టి ఆ అవగాహన సదస్సులను పెట్టి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు, రైతులను కన్ఫ్యూజ్ చేస్తున్నారు. వ్యవసాయక వ్యవసాయ శాఖ ఆయన అట్టనే చేస్తున్నాడు, ఆ సునీల్ వాళ్ళు కూడా అట్టనే చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు అర్థం కాదు. ఇప్పుడు వీళ్ళు పట్టు బిగించాలి, కాంగ్రెస్ వాళ్ళు చెప్పాలి అట్లా కాదు మనం ఇట్లా పోదామని. ఎవరెవరు మేధావులమ్మా, ఎవరమ్మా, ఏం జరుగుతుంది అసలు, ఏం జరుగుతుంది ఆలోచన చేయండి. మొత్తంగా నేను ఏమంటున్నా అంటే ఒక చట్టం రాకముందే ఆ చట్టానికి విధి విధానాలు కావాలి. ఆ విధి విధానాలు రాకముందే మేము ఇంకా ఆ చట్టం అమల్లోకి వచ్చే డేట్ ఉంటుందమ్మా, ఆ డేట్ కాకముందే వచ్చేసి రైతు మహా రైతు రైతులకు చెప్పడం వాళ్ళు అడుగుతున్న ఎప్పటి నుంచి వస్తాయి అంటే ఇట్లాంటివన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే పట్టు రాలేదు అని నేను ఊరికే అనొద్దు కదా. ఇప్పుడు మనం విశ్లేషణ చేస్తున్నప్పుడు ఏదో పట్టు రాలేదు అని ఏదో అనొద్దు కదా, అందుకోసం ఇవన్నీ చెప్తున్నాను. వంద ఇప్పుడు కర్ణుడి చావుకు వంద కారణాలు ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీకి పట్టు రాకపోవడానికి వంద కారణాలు ఉన్నాయి. వాళ్ళు వాళ్ళు దాన్ని క్యాష్ చేసుకుంటారు. సరే, ఏది క్యాష్ చేసుకున్నా ఇంకోటి ఏంటంటే జనంలో అమ్మా, జనంలో కూడా కాంగ్రెస్ పార్టీ సరిగ్గా సమాధానాలు చెప్పుకోలేకపోతుంది. వాళ్ళకు మరి అధికారం ఉందనా, మరి ఏం ఏమో జరుగుతుంది అది అది వాళ్ళు ఒకసారి ఖచ్చితంగా వాళ్ళు ఒకసారి దీన్ని రివ్యూ చేసుకోవాలి. రివ్యూ చేసుకొని ముందుకు పోతేనే కేసీఆర్ని తట్టుకోగలుగుతారు. కేసీఆర్ ఏముందిలే మాటకు మాట, మాటకు మాట, పాటకు పాట, ఆటకు ఆట జనం ఒప్పుకోరమ్మా. ఒప్పుకునేది ఏంటంటే మనము మీరు పట్టు బిగించండి పాలనలో, ప్రజల దగ్గర పోండి, ప్రజలకు చెప్పుకోండి. ఆయన కూడా కేసీఆర్ కూడా కేసీఆర్ కూడా లాస్ట్ లో చెప్తున్నామా, నేను నేను కొడితే నేను కొడితే నువ్వేంది కొట్టేది?